మన భారతీయ చరిత్రను మత రాజకీయ కుట్రలో భాగంగా పుస్తకాలలో లేకుండా చేసిరు. ఇంటి ఆడపడుచుల మాన ప్రాణాలను, వారి ఐదవతనాన్ని అతి క్రూరంగా చెరిపేసిన ఒక్కరోజు రెండు రోజులు కాదు, నలభై రోజుల చిత్రవధ చేసి చంపారు. పేదరికాన్ని ఎదుర్కోవడానికి ధన సమార్జన అవసరం. మరి ఇలాంటి అసుర జాతిని ఎదురు కల్మా చదివితేనే విడిచిపెడతామంటూ చిన్న పెద్ద అక్క ఆలి అంటూ తేడా లేకుండా మావాని నమ్మితేనే నీకు స్వర్గం, లేదంటే నరకమే అని కుండబద్దలు కొట్టి చెప్పే మాఫియా జాంబీలు మరోపక్క. చరిత్రను సక్రమంగా తెలుసుకొని గర్వంతో కొట్టే దెబ్బ కంటే ఇన్నాళ్ళు నా చరిత్రను నాకు అందకుండా ఎందుకు చేశారా అంటూ ఉద్రేకంతో కొట్టే దెబ్బకే ఇంకాస్త బలం ఎక్కువ. చరిత్ర ఈ పదం చాలా పదునైంది. కొంతమంది హృదయాలలో మన పూర్వీకుల త్యాగాల జ్వాలను వెలిగించి భవిష్యత్తు తరాలను అజ్ఞానాంధకారం నుంచి బయటపడేస్తే, ఇంకా కొంతమంది హృదయాలలో బానిసత్వ భావజాలాన్ని వదిలించలేక సెక్యులరిజం అనే మలినాన్ని చెరపడానికి ఇంకా ప్రయత్నిస్తూనే ఉంది. ఏదో సినిమాల్లో అన్నట్టుగా చరిత్రను చింపేస్తే చిరిగిపోయేదేనా? కాదనే చెప్పుకోవాలి. మనకు తెలిసిందే, అనేకనేక సార్లు చెప్పుకున్నదే, మన భారతీయ చరిత్రను మత రాజకీయ కుట్రలో భాగంగా పుస్తకాలలో లేకుండా చేసిరు. ఎలాంటి చెత్తను చరిత్రగా రాశారంటే ఇంటి యజమాని యొక్క గొప్పదనాన్ని, వైభవాన్ని ఆ ఇంటి వారసులకు చెప్పకుండా దేవాలయం లాంటి ఇంటిని కొల్లగొట్టి ఇంటి ఆడపడుచుల మాన ప్రాణాలను, వారి ఐదవతనాన్ని అతి క్రూరంగా చెరిపేసిన ముష్కరులను గొప్పవాళ్ళంటూ కీర్తిస్తూ మన నోటితోనే పలికించారు. కానీ నిజం దాచేస్తే దాగిపోయేదేనా? ఊహాకాల క్రమేణా భారత భూమిలో పాతిపెట్టబడ్డ విత్తనంలా మారి సమయం వచ్చేసరికి మహావృక్షంలా నిలుస్తుంది. ప్రస్తుతం జరుగుతున్నది ఇదే. ఉదాహరణకు చూసుకుంటే ఛత్రపతి సంభాజీ గారి జీవిత గాథ ఒక్కరోజు రెండు రోజులు కాదు, నలభై రోజుల చిత్రవధ చేసి చంపారు. తలుచుకుంటేనే దుఃఖం ఆగదు, ఎంత ఏడ్చినా బాధ మాత్రం పోదు. ఇప్పుడు కొంతమంది మేధావులు వచ్చేసి అదంతా గతం కదా, ఇంకా వాటిని తలుచుకోవడం, మన పూర్వీకులు నడిచిన దారిలో నడవాలనుకోవడం కరెక్ట్ కాదు కదా అంటూ లెక్చర్లు ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అంటున్నట్టు అన్నీ మర్చిపోయి కాలానుగుణంగా ఏదో చదువుకొని ఉద్యోగం చేసి తర్వాత ఏడు తరాల వరకు ఆస్తులు కూడా పెట్టేస్తే పనిలో ఉంటే మాత్రం దేశం అభివృద్ధి చెందుతుందని తలిస్తే చెట్టు కొమ్మ ఎక్కి వృక్షం వేర్లు నరకడానికి ప్రయత్నిస్తున్నట్లే ఉంటుంది.
నువ్వెంత ఉన్నత విద్యలు చదివినా సరే కల్మా చదివితేనే విడిచిపెడతామంటూ చిన్న పెద్ద అక్క ఆలి అంటూ తేడా లేకుండా క్రూరంగా ప్రవర్తించే టెర్రరిస్టు జాంబీలు ఒక పక్క. నీకు ఎంత ఐక్యూ ఉన్నా సరే మా వాని నమ్మితేనే నీకు స్వర్గం, లేదంటే నరకమే అని కుండ బద్దలు కొట్టి చెప్పే మాఫియా జాంబీలు మరో పక్క. పేదరికాన్ని ఎదుర్కోవడానికి ధన సమార్జన అవసరం. మరి ఇలాంటి అసుర జాతిని ఎదుర్కోవాలంటే ఎట్లా? ఒకటే మార్గం, అది మన పూర్వీకుల శాస్త్రాన్ని అందిపుచ్చుకోవడం. నాకు ఇప్పటికీ తెలీదు ఎందుకు మన చరిత్ర మనకు చేరకుండా ఇంతలా ప్రయత్నించారు. బహుశా మన తాతల చేతిలో దెబ్బలు తిన్న అసుర జాతి ప్రేతాత్మలు ఘోషించాయేమో, అరే వాళ్ళ చరిత్రను తెలుసుకుంటే నా అడుగు జాడల్లో నడిచే నా తర్వాతి తరం అసుర జాతికి మనుగడ కష్టమని. కానీ వాళ్ళకి తెలియంది ఒక్కటే, చరిత్రను సక్రమంగా తెలుసుకొని గర్వంతో కొట్టే దెబ్బ కంటే ఇన్నాళ్ళు నా చరిత్రను నాకు అందకుండా ఎందుకు చేశారా అంటూ ఉద్రేకంతో కొట్టే దెబ్బకే ఇంకాస్త బలం ఎక్కువ. మన భరతమాత నుడిట బొట్టును చెరపాలని ముష్కరులు ప్రయత్నించిన ప్రతిసారి తామే బలిదానమై తమ నెట్టుటి రక్తంతో భరతమాత నుదుట తిలకంలా నిలిచిన మహానుభావులు ఎంతోమందో. చరిత్రలో వాళ్ళని చెరిపేయ తలిస్తే వాళ్ళ గురించి ఎలా అయినా సరే నా భావితరాలకు తెలియజేయాలంటూ మన భరతమాత వాళ్ళ చరిత్రను ఎన్ని రోజులు గుండెల్లో పదిలం చేసిందో. ఇలా మోస్తున్న సమయంలో కొన్ని తరాలు చరిత్రను అందుకోకుండానే ముగిసిపోయాయి. కానీ ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో మన వరకు వచ్చేసరికి అసలైన చరిత్ర అందుతుంది. అందుకుంటే సరిపోదు, మన తర్వాత తరాలకు అందించాలి కూడా, ఇది మన బాధ్యత. ముందు చెప్పినట్టు గతం గత అని అనుకుంటాం, కానీ చివరిగా ఒక విషయం చెప్తాం, గుర్తుపెట్టుకోండి. భవానీ తల్వారును అందుకున్న శివాంశుడైన శివాజీ తనయుని చరిత్ర చూస్తే ఆయన నలభై రోజులు అంత బాధ అనుభవించాల్సిన అవసరం లేదు. కేవలం ఆయన తలపై ఓ టోపీ పెట్టుకొని ఆయన భార్య యశోబాయికి బురకా తొడిగి ఆయన కొడుక్కి సున్నితి చేసింటే సరిపోయేది, దర్జాగా బతికేటోడు ఆయన. కానీ అలా చేయలేదు. కేవలం మనల్ని దృష్టిలో పెట్టుకొని, అంటే నిన్ను నన్ను దృష్టిలో పెట్టుకొని బలిదానం అయిపోయింది. శవం కూడా మొత్తం దొరకలేదు ఆయనకు, సక్రమ రీతిలో దాన సంస్కారం కూడా లేదు. మన దౌర్భాగ్యం కొంతమందికి ఇంకా ఆయన్ని గౌరవించే సంస్కారం లేదు. ఆయన చరిత్రను తరువాత తరాలకు అందించే ధైర్యం కూడా కొంతమందికి, అంటే in the name of secularism సిగ్గు కూడా లేదు. నేడు విజయదశమి పర్వదినం. ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే లెక్కల ప్రకారం రెండు వేల నలభై ఏడవ సంవత్సరం ఆ సమయానికి ఔరంగజేబ్ వారసత్వం మళ్ళీ ఆధిపత్య పోరు కోసం మళ్ళీ మనపై దాడికి యత్నించే అవకాశం చాలా ఉందని చెప్తుంది. అలానే చరిత్ర కూడా చెప్తుంది, ఒక్క శంభాజీని పట్టుకోవడానికే వేలాదికి పైగా వచ్చారు. అదే ఇంటికొక్క ఛత్రపతిని తయారు చేస్తే మన భరతమాత రుణాన్ని తీర్చుకున్న వాళ్ళం అవుతాం. గట్టిగా చెప్దాం, మన తర్వాతి తరాలకు మన తాతల చరిత్రను గట్టిగా చెప్దాం. ఇది మన పూర్వీకుల చరిత్ర అని కాదు, ఇది నీ గత జన్మ చరిత్ర అని చెప్దాం. ప్రతి ఇంటికొక శివాజీని, శంభాజీని వాళ్ళను తయారు చేసి ఒక జిజియాబాయిని ప్రసాదించమని ఆ భవానీ మాతను కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై భవానీ, జై శివాజీ, మేరా భారత్ మహాన్.